Hi friends, welcome to my channel. ఆన్లైన్లో మా పాపకు డ్రెస్ ఆర్డర్ చేశాను friends. Cost one eighty five rupees చూడండి ఫ్రెండ్స్. కాకపోతే నేను ఆన్లైన్ పేమెంట్ చేశాను. ఆన్లైన్ పేమెంట్ చేస్తే కొంచెం తగ్గుద్దంట. అది ఫస్ట్ టైం చేశాను, ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ పర్వాలేదు, కరెక్ట్గానే వచ్చేసింది ఫ్రెండ్స్. నాకు వన్ సెవెంటీ టూ రూపీస్ పడింది వన్ ఎయిటీ ఫైవ్కి. ఓకే, ఓపెన్ చేస్తున్నాను చూద్దాం ఫ్రెండ్స్. ఓపెన్ చేశాను. సింపుల్గా ఉంది ఫ్రెండ్స్ డ్రెస్ అయితే, చూడడానికి లుక్ బాగుంది, అందుకని తీసాను నేను. మా పిల్లకి ఈ టైప్ మోడల్స్ ఇంకా ఏం తీసుకోలేదని సర్లే చూద్దామని తీసాను. కానీ క్లాత్ అది చాలా బాగుంది ఫ్రెండ్స్. అది వైట్ కలరు, పైన త్రీ కలర్స్ ఉన్నాయి కింద ప్యాంట్కి. ఈ pant another two colours two colours ఉన్నాయి. కాకపోతే పాపకి కలర్ లేదని చెప్పి నేను ఈ కలర్ తీసాను pant. White colour top, cloth కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను ఇలా పట్టుకొని చూసాను, స్మూత్గానే ఉంది. ఈ సమ్మర్లో వేసుకోవడానికి పిల్లలకి బాగుంటుంది. మీకు ఏమైనా డ్రెస్ నచ్చితే మీషోలో చూడండి ఫ్రెండ్స్. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ప్యాంట్ అదిగోండి ఫ్రెండ్స్, ప్యాంట్ అయితే మా పాపకి పొడుగైపోతుంది. సైజు కరెక్ట్ సైజు తెలియదు, ఫైవ్ టు సిక్స్ తీసాను. మా పాప ఫైవ్ వచ్చింది మొన్న అంతే. ఫైవ్ టు సిక్స్ తీయడంతో కింద ప్యాంటు పొడుగుగానే ఉంటుంది. వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. అడ్జస్ట్ చేసేసి వేయడమే తప్పదు. అండ్ డ్రెస్ అయితే క్లాత్ అది చాలా బాగుంది ఫ్రెండ్స్, ప్యాంట్ అదిని. Please subscribe my channel. Thanks for.